Shalom, good evening. మత్తయి సువార్త 5వ అధ్యాయం 17వ వచనం 18వ వచనం చదువుకుంటాం. ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల ప్రవచనమునైనను కొట్టివేయుటకు వచ్చిదనని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. ఆకాశమును భూమియు గతించిపోయినను ధర్మశాస్త్రము అంతయు నెరవేరు వరకు దానిలో నుండి ఒక పొల్లైనను సున్నైనను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని యేసుప్రభు వారు చెప్పారు. ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల ప్రవచనములనైనను కొట్టివేయుటకు నేను రాలేదు. యేసుప్రభు వారు నేను కొట్టివేయుటకు రాలేదు అన్నాడు. ఆయన కొట్టివేయటానికి రాలేదు, కానీ నెరవేర్చుటకు వచ్చారు. ఆయన ఎందుకు వచ్చాడు? నెరవేర్చుటకు వచ్చాడు. ధర్మశాస్త్రాన్ని రాయించింది ఎవరు? ఆయనే. గనుక ఆయన ధర్మశాస్త్రాన్ని నెరవేర్చిన తర్వాత ధర్మశాస్త్రాన్ని తీసివేస్తాడు. ఇక అక్కర్లేదు ధర్మశాస్త్రం అంటాడు. అంటే సిలబస్ మారిపోతుంది. చిన్నప్పుడు మనం చదువుకున్న సిలబస్ ఇప్పుడు లేదు. అసలు ఆ సబ్జెక్ట్స్ కూడా ఇప్పుడు లేవు, తీసేశారు. నేను బిఏ చదివేటప్పుడు హిస్టరీ ఉంది, పాలిటిక్స్ ఉంది, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్స్ ఉంది, ఇంకా ఎకనామిక్స్ ఉంది. అందులో హిస్టరీ తీసేశారు మన ఇండియాలో హిస్టరీ. ఎందుకంటే ఇండియన్ హిస్టరీ భారత చరిత్రకు విరుద్ధంగా ఉంటుంది. భారతీయులు ఏమంటారంటే ఇండియన్ హిస్టరీ సరిగ్గా లేదు, మ్యాక్స్ ముల్లర్ రాశాడు దాన్ని, ఆయన సరిగ్గా స్టడీ చేయలేదు, అందుకని దీన్ని తీసేస్తున్నాం మేము అంటారు. అంటే ఇది ఎక్కడొచ్చింది వివాదం అంటే ఆర్యులు ద్రావిళ్ళు అనే విషయాన్ని దగ్గర వచ్చింది. ఆర్య జాతి క్రీస్తు పూర్వం 1500 నుంచి 1200 సంవత్సరాల మధ్య కాలంలో మధ్య ఆసియా నుంచి వలస వచ్చారు. ఆవుల్ని మేపుకుంటూ పంజాబ్ సింధు ప్రాంతాలు దాటి, సింధు నది దాటి పంజాబ్ సింధులో ప్రవేశించి యుద్ధాలు చేసి ఈ దేశాన్ని స్వతంత్రించుకున్నారు. అనేకమైన తెగలు ఆ ప్రాంతాల నుంచి వచ్చేసారు. నార్త్ ఇండియాలో ఇప్పుడు మనం చూస్తున్న ఆ తెగలన్నీ అవే 17 రాష్ట్రాలలో విస్తరించి ఉన్నారు అని చెప్తుంది చరిత్ర. ఇది వాస్తవం కూడా, ఇది నిజం. కానీ వాళ్ళు ఏమంటున్నారు, నార్త్ ఇండియన్స్, గుజరాత్, బీహారు ఆ ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ ఈ ప్రాంత ప్రజలందరూ వాళ్ళు ఇండియన్స్ కాదు, వాళ్ళు వలస వచ్చిన వాళ్ళు అని చెప్తుంది. అందుకనే దానికి విరుద్ధంగా వలస రాలేదు, ఇండియన్ హిస్టరీ తప్పుగా రాయబడింది. స్టూల్ ఉందా? ఇండియన్ హిస్టరీ తప్పుగా రాయబడింది, వలస వచ్చిన వాళ్ళు కాదు, వాళ్ళు ఎక్కడోళ్ళే అంటున్నారు. ఎక్కడోళ్ళే అని చెప్పడానికి రుజువులు ఏమైనా ఉన్నాయా? వాళ్ళు కట్టిన కట్టడాలు కానివ్వండి, కరెన్సీ కానివ్వండి, పాత్రలు కానివ్వండి, సంస్కృతి కానివ్వండి, నాగరికత కానీ, భాషలు కానివ్వండి, ఆ భాషల్లో ముద్రించబడిన కరెన్సీ కాయిన్స్ కానివ్వండి, ఏమైనా ఉన్నాయా అంటే ఏమీ లేవు. ఏమున్నాయి ఇండియాలో వాళ్ళు రాకముందు అంటే తమిళ్ ప్రాముఖ్యమైన భాష, తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం, ఈ 4 భాషలు ఇండియాలో ఉన్నాయి. సింధు నాగరికత చదివితే అక్కడ ఈ 4 భాషలే ఉన్నాయి. అయితే ఆర్యులు ఏం చేశారంటే మొహంజోదారో హరప్ప అనే పట్టణాన్ని నాశనం చేసేసి వాళ్ళు వచ్చేసారనమాట. అవి నామరూపాలు లేకుండా అంతరించిపోయేటట్లుగా చేశారు. కానీ చరిత్రని ఎవడో దాయలేడు. ఈ బీజేపీ గవర్నమెంట్ చరిత్రను తీసేయాలి అని శతవిధాల ప్రయత్నాలు చేస్తుంది, తీసేసింది కూడా. అయితే 2500 నుంచి వేరే గవర్నమెంట్, వేరే ప్రభుత్వం, వేరే దేశాలు వచ్చి ఇండియాను ఆక్రమించే పొజిషన్లో ఉన్నాయి. యుద్ధాలు వస్తాయి, ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలు వస్తాయి. ఐరోపా వాసులు, అమెరికా, ఆస్ట్రేలియా వాళ్ళు, క్రైస్తవులు అందరూ వచ్చేసి ఇండియా మీద పడిపోయి ఇండియాని యుద్ధం చేసి జయించి దీన్ని ఆక్రమించేసుకుంటారు. ఎందుకు అంటే యుద్ధాలకు కావాల్సిన బాంబుల్లో అమర్చే ఆ పదార్థాలు ఉన్నాయి కదా, ఇప్పటికిప్పుడు నాకు గుర్తురావయ్యి, తర్వాత గుర్తొస్తాయి. అవి ఇక్కడే ఉన్నాయి, ఇండియాలో వనరులు భూమిలో ఉన్నాయి. అవి తవ్వి బయట తీయాలి. తర్వాత బ్యాటరీ తయారు చేయాలి. పెట్రోల్ మీద ఎంతకాలం మనం ఆధారపడి ఉంటాం? బ్యాటరీ కావాలి మనకి, వాహనాలు నడవటానికి, బాంబులు వెళ్ళడానికి. ఈ ఐరన్ డోమ్, ఐరన్ బీమ్ వీటిలన్నింటినీ నిర్మించుకోవాలి అంటే బ్యాటరీ కావాలి. కనుక బ్యాటరీలో కావాల్సిన పదార్థాలు కూడా మన దగ్గరే ఉన్నాయి. ఈ లడఖ్లో ఉన్నాయట, జమ్మూ కాశ్మీర్ లడఖ్లో కొండల్లో ఉన్నాయి అవి. కనుక వాటి కొరకు వాళ్ళు వస్తారు. వాళ్ళతో పాటు చైనా వాడు వస్తాడు, రష్యా వాడు వస్తాడు. ఇవన్నీ కూడా ఇండియా మీదకి వచ్చేస్తాయి.
కనుక ఈ విధంగా అంతర్యుద్ధాలు వస్తాయి, సివిల్ వార్స్ కూడా వస్తాయి. ఇప్పుడు ఇండియాలో ఇన్ని సంస్కృతులు, ఇన్ని భాషలు, 4700 భాషలు ఉన్నాయి ఇండియాలో. ఈ భాషలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? అసలు ఆదిమ భాషలు ఏవి, ఆదివాసుల యొక్క భాషలు ఏవి అనేది ప్రజలకు తెలియాలి, తెలియనివ్వట్లేదు. సరే, వాళ్ళకి ఏదో భయం వేసి ఉండొచ్చు, అందుకనే ఇది హిందూ దేశమే, దేవి దేవతలు రాముడు భీముడు ఇక్కడ పుట్టారు అని చెప్పేసి తప్పుడు సమాచారాన్ని ప్రజలకు అందిస్తూ ఏదేదో చేస్తూ ఉన్నారన్నమాట. సరే, మన సబ్జెక్టులోకి వెళ్దాం. ధర్మశాస్త్రాన్ని కొట్టివేయటకు నేను రాలేదు, కానీ దాన్ని నేను నెరవేర్చటకే వచ్చి తిని, నెరవేర్చడానికి వచ్చాను నేను. అపోస్తుడైన పౌలు కూడా చెప్తాడు పత్రికల్లో, ధర్మశాస్త్రము నెరవేర్చబడింది. ధర్మశాస్త్రాన్ని ఏం చేశాడంటే దేవుడు యేసు ప్రభు వారు శిలువకు మేకులతో కొట్టివేశాడు అని చెప్తాడు. కనుక ధర్మశాస్త్రాన్ని ఎవడూ పాటించనక్కరలేదు. అంటే మానవ విలువలు పెరుగుతాయి, సాటి మానవుణ్ణి ప్రేమించటం ఏంటో అనేది తెలుస్తుంది క్రైస్తవ్యం వల్ల. యేసు ప్రభు బోధించింది కూడా అదే, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అన్నారు. సృష్టి యావత్తుకే. ఎక్కడరా మీ దేశం, మీ సువార్త మీ దేశాల్లో ప్రకటించుకో, అమెరికాలో ప్రకటించుకో, ఇంగ్లాండ్లో ప్రకటించుకో అంటారు. యేసు ప్రభు వారు ఆసియా ఖండం వాడు, పశ్చిమ ఆసియా, పశ్చిమ ఆసియా. ఇది ఇండియా ఎక్కడుంది? దక్షిణ ఆసియాలో ఉంది, ఆసియాలోని దక్షిణ ప్రాంతంలో ఉంది. అయితే పశ్చిమ ఆసియాలో యేసు ప్రభు వారు పుట్టారు. ఇండియాలో సువార్త ప్రకటించవచ్చు, సువార్త ప్రకటించటానికి అధికారము ఉంది ఈ లౌకిక రాజ్యంలో. అయితే ఈవేళ ఆటంకాలు వస్తూ ఉన్నాయి. సరే, ఇండియాలో ఏ విధంగా క్రైస్తవానికి ఆటంకాలు వస్తున్నాయో అదేవిధంగా హిందూ మతానికి ప్రపంచవ్యాప్తంగా ఉంటున్న 3 కోట్లు హిందువులకి ఆటంకాలు రావాలి అక్కడ. అయితే నిరాటంకంగా వాళ్ళు హిందూ టెంపుల్స్ కట్టుకుంటున్నారు, భజనలు చేసుకుంటున్నారు, సువార్తను వాళ్ళెవరు వాళ్ళు ఇస్మానా, మళ్ళీ మర్చిపోతున్నా వీళ్ళని, వాళ్ళు డోలకు కొట్టుకుంటూ డ్యాన్సులు వేసుకుంటూ బట్టలు లేకుండా, అంటే ఆ కడ్రాయిర్ కడ్బాడీకి ఒక అమ్మాయికి వేసేసి వీధిలో డ్యాన్స్ చేపిస్తున్నారు. మరి యాక్షన్ తీసుకున్నారో లేదో నాకైతే తెలియదు. కానీ ఇస్మానా ఎవరు వాళ్ళు కాషాయ వస్త్రాలు వేసుకుంటారు, గుండ్లు కొట్టుకుంటారు, పిలకలు ఏలాడుతూ ఉంటాయి. వాళ్ళు ఇక్కడ అమరావతిలో కూడా ఉంది, అక్కడ కృష్ణానది ఒడ్డున ఏంటది తాడేపల్లి దగ్గర ఉండవల్లి సెంటర్, ఉండవల్లికి కొంచెం ముందుకు వెళ్తే అక్కడ ఉంది ఇస్మాన్ అనుకుంటా, ఇస్మాన్ కిస్మాన్. మరి వాళ్ళు మతాన్ని ప్రకటించుకుంటున్నారు, ఏ విధమైన అభ్యంతరాలు అక్కడ లేవు. ఎందుకు లేవు అంటే అవి ప్రజాస్వామ్య దేశాలు కనుక ఏమాత్రం అభ్యంతరాలు ఉండవు. ఆ విధంగా క్రైస్తవ్యానికి కూడా ప్రపంచంలో ఎక్కడ కూడా ఏ విధమైన అభ్యంతరాలు లేకుండా స్వేచ్ఛను ఇస్తే ప్రకటించబడతాయి. మానవ విలువలను క్రైస్తవ్యం ఒక్కటే బయటకు తీసుకుని రాగలదు, మరి ఏది కూడా రాదు. ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ ఉంది. బీజేపీ గవర్నమెంట్ ఏమంటుంది అంటే, మళ్ళీ మేము గెలిస్తే 400 సీట్లు వస్తే భారత రాజ్యాంగాన్ని మార్చేస్తాం, మనుస్మృతిని మళ్ళా తీసుకొని వచ్చేస్తాం, అదే భారత రాజ్యాంగం. రెండవది, ముస్లింలకు రిజర్వేషన్లు తీసేస్తాం అంది. ఉదాహరణకి ముస్లింలే అందగాని వాళ్ళ వెనకాల క్రైస్తవులు ఉంటారు, సిక్కులు ఉంటారు, జైనులు, బౌద్ధులు, సిక్కులు, జొరాస్ట్రియన్స్, యూదులు, ఈ 7 మతాలు కూడా ఉంటాయి, తప్పనిసరిగా ఉంటాయి. హిందూ మతంలో ఉన్నవాడికి మాత్రమే ఈ రేషన్ కానివ్వండి, ఉద్యోగాలు కానివ్వండి, స్కాలర్షిప్స్ కానివ్వండి, స్వేచ్ఛతో దేశంలో బ్రతకడానికి కానివ్వండి అవకాశాలు ఉంటాయి. కానీ మిగిలిన వారికి ఎవరికి కూడా ఉండవు అని అమిత్ షా ఎప్పుడో ప్రకటించేశాడు, అది ఎప్పుడో. కానీ ఇప్పుడు బండి సంజయ్, ఇటువంటి వారు, కిషన్ రెడ్డి, ఇటువంటి వాళ్ళు ఏమంటున్నారంటే ఉండవు, అదేం కాదు, మతాలన్నీ సమానమే, లౌకిక రాజ్యం ఉంటుంది అంటున్నారు. కానీ అంత అబద్ధం. 400 సీట్లు వస్తే వాడు పవర్ ఏంటో అనేది వాడు చూపిస్తాడు. 5 సంవత్సరాలు దేశం నరకంలోకి వెళ్ళిపోద్ది, సివిల్ వార్స్ వస్తాయి. ఈ విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ ఇవన్నీ కూడా ఇతర మతాల వారిపై పడిపోయి వారందరూ కూడా చంపేయటం అనేది కూడా జరుగుతుంది. అందుకని అదొక సివిల్ ఆర్మీ.
కాషాయి ఉగ్రవాదులు అని పిలుస్తున్నారు వాళ్ళని. ఆ విధంగా అయిపోతుంది. కానీ క్రైస్తవ్యం వలన దేశానికి కానీ లోకానికి కానీ ఏ విధమైన నష్టము ఉండదు. క్రైస్తవ మతము ద్వారా నష్టం ఉండదు. ఈ దేశాలు యుద్ధాలు చేయట్లేదా? అమెరికా, ఆస్ట్రేలియా, ఐరోపా దేశాలు యుద్ధాలు చేయట్లేదా అంటే చేస్తాయి. సార్వభౌమాధికారం. ఒక దేశాన్ని మరొక దేశం ఆక్రమించుకుంటుంది. బలహీనుడు బలవంతుడిని కొట్టుకుంటూ వెళ్తూ ఉంటాడు. కానీ మతంలో ఉండదు. ఎప్పుడు కూడా ఒక దేశం మతానికి మతంలో ఉండదు. ఇండియా మాత్రం మతంలోకి వెళ్ళిపోతుంది. కానీ ఇస్లాం దేశాలు ఒక 8 దేశాలు ఇస్లాం దేశాలు ఉన్నాయి. అన్నీ ఇస్లాం దేశాలు కాదు, కొన్ని ఇస్లాం దేశాలు మాత్రం 8 ఉన్నాయి. ఇదివరకు 12 ఉండే, ఇప్పుడు 8 ఉన్నాయి. మిగిలిన అన్ని ప్రజాస్వామ్య దేశాలే. ప్రార్థనలు చేసుకోవచ్చు, నిరటంగా సువార్తను ప్రకటించుకోవచ్చు. అయితే అభ్యంతరాలు కొన్ని విషయాలు వాళ్ళ రాజ్యాంగం చదివితే మనకు అర్థమవుతాయి ఆ విషయాలు. ఇక్కడ యేసు ప్రభు అంటున్నాడు, నేను వీటిని ధర్మశాస్త్రాన్ని కొట్టివేయవచ్చుతానని మీరు తలంచవద్దు, కానీ నేను నెరవేర్చుటకే నేను వచ్చి తినే అంటున్నాడు. యేసు ప్రభు వారు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాడు. నెరవేర్చాడు కనుక ఇక్కడ మనకి ఏమవుతుంది అంటే మత సంబంధమైన విషయాలన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోయి ప్రజాస్వామ్య విలువలు, మానవ విలువలు మనుగడలోకి వచ్చినాయి యేసు ప్రభు వల్ల. ఇంకా ఏ మతానికి అలా రావు, ఏ దేశానికి కూడా అలా రావని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్.